ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ మూడవ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇండియన్ స్టాక్స్ యుఎస్ మార్కెట్స్లో లిస్ట్ అయ్యి మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత అవి క్లోజ్ అవుతాయి కాబట్టి వాటి సెంటిమెంట్ అనేది చూద్దాం. ముఖ్యంగా H D F C bank, I C I C I bank under ప్రెషర్లో ఉన్నాయి. Infosys, Wipro and of course Doctor Reddy's అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. సో ఫ్రెండ్స్, మనకి IT sector నుంచి కొంత bullish sentiment and of course ఏంటంటే డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా ఉన్నాయి. బట్ బ్యాంకింగ్ సెక్టార్లో కొంత ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే పిఎస్యు బ్యాంక్, ఎఫ్ఎంసీజీలో సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించగా రియాలిటీ స్ట్రాంగ్ రికవరీ అనేది అయింది. మీడియా, మెటల్స్, కమోడిటీస్లో కొద్దిగా బౌన్స్ అనేది కనిపిస్తుంది. మొత్తం మీద ఎయిటీ పర్సెంట్ ఇండిసెస్లో రికవరీ అనేది సిగ్నిఫికెంట్గా జరిగింది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం తీసుకున్నట్టయితే సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, హాంకాంగ్ నెగిటివ్గా ఉంది, జర్మన్ అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే China, Europe, Dow Jones industrial average కూడా ప్రస్తుతానికి దాని యొక్క ఫీచర్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. And London, France and of course ఏంటంటే యూఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా నెగిటివ్గా ఉన్నాయి. Russia and Asia market, Japan మాత్రం గ్రీన్గా ఉన్నాయి. సో గ్లోబల్గా అయితే మనకు అంత పాజిటివ్ సెంటిమెంట్ కనిపించట్లేదు. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో ఒక ఫ్లాట్ టు బేరిష్ సెంటిమెంట్ అనకూడదు కానీ ప్రాఫిట్ బుకింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అటువంటిదైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇక యుఎస్లో ఉన్న స్టాక్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం ఒకసారి చూస్తే అమెజాన్, జేపీ మోర్గాన్, హనీవెల్ ఇవి టాప్ లూజర్గా ఉండగా మైక్రోసాఫ్ట్, అమెజాన్, యాపిల్, నైక్ అనేది స్లైట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. సో అగ్రెసివ్ బుల్లిష్ కానీ ఏం కనిపించట్లేదు, కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ ఎక్కువగానే జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున ఎస్ఎంపి గ్లోబల్ వాళ్ళు ఏంటంటే యూఎస్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ డేటా ఎలా ఉందనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో ప్రీవియస్గా ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉండేది ఫార్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగానే రావడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ సింపుల్గా ఏం అర్థం చేసుకోవచ్చు అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎలా ఉంది అంటే ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఇదైతే స్లైట్గా ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు బేస్డ్ ఆన్ the data. ఇక అదేవిధంగా ఐఎస్ఎం అనే సంస్థ వాళ్ళు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో వీళ్ళు కూడా పాజిటివ్ డేటానే రిలీజ్ చేశారు. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కి సంబంధించిన డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ప్రైసెస్ ప్రీవియస్గా ఉన్న దాంతో పోలిస్తే కొద్దిగా పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేశారు. అండ్ ఆ డేటా అయితే తగ్గడం జరిగింది. సో ఇక్కడ ఏం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ అంటే కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉంటాయి కదా ఏదైనా ప్రోడక్ట్ని, ఆ ధరలు తగ్గినాయి అనుకోండి అది పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ పిఎంఐ డేటా అనేది అబౌవ్ ఫిఫ్టీ అనేది ఉంటూ ఉందంటే ఒక రకంగా ఏంటంటే అప్ ట్రెండ్లో ఉందంటే ఇంక్రీజ్ అవుతుంది మ్యానుఫ్యాక్చరింగ్, దానికి సంబంధించిన ఆ యొక్క బిజినెస్ అని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వస్తే మనకి యూఎస్కి సంబంధించిన జాబ్ ఓపెనింగ్ డేటా అనేది రావడం జరుగుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు నైటు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఇది అప్డేట్ అవుతుంది. అయితే యూఎస్ స్టాక్ ఫీచర్స్ అయితే ప్రస్తుతానికి స్టడీలోనే ఉన్నాయి. బట్ ఫీ స్టాక్ ఫీచర్స్ కొద్దిగా నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా బట్ ఒక ఫ్లాట్గా అయితే ట్రేడ్ అవుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే కొన్నిటి మీద జిఎస్టీ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎసెన్షియల్ ఐటమ్స్ మీద జిఎస్టీ అనేది తగ్గే అవకాశం ఉంది. మొత్తం మీద నూట నలభై ఎనిమిది ఐటమ్స్ మీద ఏంటంటే G S T group of ministers December ఇరవై ఒకటి అంటే ఈ మంత్ ఇరవై ఒకటిన ఈ చేంజెస్ అనేది తీసుకురావాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే జిఎస్టీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏం చేస్తున్నారంటే పదిహేను వందల లోపున్న క్లాత్ అంటే టెక్స్టైల్స్ మీద ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అండ్ పదిహేను వందల నుంచి పదివేల మధ్యలో ఉన్న వాటి మీద ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ కలెక్ట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పదివేల పైన ఉన్నాయనుకోండి వాటి మీద twenty eight percent G S T collect చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఒక రకంగా ఏంటంటే సింపుల్గా టెక్స్టైల్స్ మీద ట్యాక్సెస్ అనేది పెరిగే జిఎస్టీ అనేది పెరిగే అవకాశం అయితే సిగ్నిఫికెంట్గా కనిపిస్తూ ఉంది. అయితే చూడండి పాతది ఎలా ఉందంటే ఫైవ్ పర్సెంట్ అనేది తీసుకునేవాళ్ళు వెయ్యి రూపాయల లోపు ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ అనేది తీసుకునేవాళ్ళు థౌజండ్ పైన ఉంటే అది చాలా చేంజెస్ అనేది వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎసెన్షియల్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద జిఎస్టీ కూడా తగ్గిస్తున్నారన్నమాట. ముఖ్యంగా సైకిల్స్ కానీ and exercise books, package drinking water వీటి మీద. సో ఎనీహౌ ఫ్రెండ్స్ ఇవైతే ఏవైతే ఉన్నాయో టెక్స్టైల్ కంపెనీస్ అనేది వోల్టైల్గా ఉండొచ్చు. అండ్ లగ్జరీ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ టైటాన్ కానీ అటువంటి స్టాక్స్ అయితే వోల్టైల్గా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ నుంచి స్టాక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో స్టాక్స్ అయితే బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అది R B L bank, probably Bandhan bank, Hindu copper అనేది కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే UltraTech cement, Grasim industries, Apollo hospital, Shriram finance, J S W steel, Adani ports అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయినాయి. నిన్నటి రోజున జెఫరీస్ ఏం చెప్పిందంటే సెకండ్ హాఫ్ ఫైనాన్షియల్ ఇయర్లో సెకండ్ హాఫ్లో ఈ సిమెంట్ సెక్టార్కి కొంత బూస్ట్ అనేది లభిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని నిన్న సిమెంట్ కంపెనీస్ ముఖ్యంగా గ్రాసిమ్ కానీ అల్ట్రాటెక్ సిమెంట్ కానీ సిగ్నిఫికెంట్గా రైజ్ అయ్యాయి. ఇక హెచ్డిఎఫ్సి లైఫ్ నిన్న టాప్ లూజర్గా ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ అంటే S B I life, Cipla, N T C, N T P C ఇవన్నీ కూడా కొద్దిగా స్లైట్గా స్లిప్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఫీచర్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ కొన్ని కంపెనీల్లో కనిపిస్తుంది. Dixons, J K cement, I G L, O F S S, Shriram cement అనేది కనిపిస్తూ ఉండగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో వోల్టాస్, అపోలో హాస్పిటల్స్, పెట్రోనెట్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో Cipla, Cummins India, Can Fin home అనేది కనిపిస్తూ ఉంది. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎంఎఫ్ఎస్ఎల్ అండ్ ఫెడరల్ బ్యాంక్ ఉన్నాయి.
ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. వాల్యూమ్స్ అయితే చాలా తక్కువ పార్టిసిపేట్ చేసినాయి ఫ్యూచర్లో. అండ్ ప్రైస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. టోటల్గా ఏంటంటే మనకి లాంగ్ బిల్డప్ బిల్డప్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫ్యూచర్స్ బిల్డప్ ఎలా ఉంది అనేది చూసుకున్నట్టయితే నిన్నటి రోజున long side fifty eight point six six percent, short side twenty four percent అనేది అప్రాక్సిమేట్గా కనిపిస్తుంది. And significant short two point seven nine percent, significant long twelve percent కనిపిస్తుంది. అనే బ్రాడర్ పిక్చర్లో మనకేంటంటే నిన్న సిగ్నిఫికెంట్గా రికవర్ అయింది కాబట్టి and price and open interest ప్రకారం లాంగ్ బిల్డప్ అనేది మనకి అడ్వైస్ చేస్తూ ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా ఏంటంటే బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, అండ్ స్టాక్స్ ద్వారా ఏంటంటే బేరిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే పెద్దగా యాక్టివ్గా లేరు. ఇక క్లయింట్ లెవెల్లో ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా కానీ స్టాక్ ఫీచర్స్ ద్వారా కానీ బుల్లిష్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. డిఐఎస్ అయితే వయా స్టాక్ ఫీచర్స్ ఏంటంటే బేరిష్ పొజిషన్స్ ఉన్నాయి, స్టాక్స్ ద్వారా బుల్లిష్ పొజిషన్ అనేది ఉన్నాయన్నమాట. మొత్తం మీద ఎఫ్ఐఎస్ రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ మూడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. మనకి డిసెంబర్ ఆరున ఆర్బీఐ ఈ వడ్డీ రేట్ల గురించి మాట్లాడుతుంది కదా, కొద్ది కాషియస్గానే ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు ఎఫ్ఐఎస్. ఇక ఫ్రెండ్స్, నిఫ్టీలో ఇంపార్టెంట్ లెవెల్స్ మనం వాచ్ చేయాలి. మార్కెట్ నిన్న అయితే కొద్దిగా పైకి వెళ్ళింది కాబట్టి ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది అంటే రఫ్గా ఏంటంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల రౌండ్ నెంబర్ అనేది మనం వాచ్ చేయాలి. That is very important level అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే నిన్నటి రోజున సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది కనబరిచింది. ప్రస్తుతానికి మనకున్న ఇమీడియట్ సపోర్టు యాభై రెండు వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత యాభై రెండు వేల నాలుగు వందల ఆరు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక ఇండియా విక్స్ విషయానికి వస్తే టూ పర్సెంట్ దాకా రైజ్ అయింది. మార్కెట్ వోలటాలిటీని ఇండికేట్ చేస్తుంది. ఇక యూఎస్ ఫ్యూచర్స్లో కొద్దిగా ప్రెషర్ అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం చూస్తున్న సమయానికి టెన్ పర్సెంట్ అయితే నెగిటివ్గా ఉంది. డాలర్ ఇండెక్స్ ప్రస్తుతం రికవరీలో ఉంది. అండ్ నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనకి కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్లో అయితే కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ నిన్నటి రోజున సెకండ్ హాఫ్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. అయితే ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ అనేది మనకు ఓపెన్ అయింది. హ్యూజ్ గ్యాప్ అప్ అయింది చూడండి. ఈ పాయింట్ దగ్గర నుంచి కూడా ఇక్కడ ఓపెన్ అయింది. బట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి మాత్రం మనకి ఏమవుతుందంటే సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఓపెన్ అవడం అనేది జరిగింది హయ్యర్ ప్రైస్లో. బట్ ఆ ఓపెన్ అయిన దగ్గర నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి పదమూడు పాయింట్లు పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది దగ్గర అయితే క్లోజ్ అయింది. సో హార్డ్లీ ఏంటంటే ఒక ఫైవ్ టు టెన్ పాయింట్స్ అనేది పాజిటివ్గా కనిపిస్తుంది. మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదంటే ఆ గ్యాప్ అప్ ఓపెనింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ గ్యాప్ అప్ ఒక ట్వంటీ టు థర్టీ పాయింట్స్ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది based on the Gift Nifty. అయితే ఫ్రెండ్స్, కొన్ని స్టాక్స్ అయితే ఈరోజు న్యూస్లో ఉన్నాయి. Swiggy, Wipro, in Indegene and Protein e government technologies, solar industries, Pricol, Godavari bio refineries, K P I green energy అనేది ఈ స్టాక్స్ అనేది వోల్టైల్గా ఉండొచ్చు. సో స్విగ్గీ ఏంటంటే వాళ్ళ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నారు ఈరోజు, లిస్టింగ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. సో సిఏ డాన్ ఏంటంటే two point nine percent stake అనేది బ్లాక్ డీల్ ద్వారా దీంట్లో బై చేయాలని చెప్పేసి ఇండి ఇండిజిన్లో ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక గోద్రేజ్ ప్రాపర్టీస్ వచ్చేసరికి వీళ్ళు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా ఆరు వేల కోట్ల రూపాయల ఫండ్ రైజ్ అనేది ప్లాన్ చేశారు. అయితే ఫ్లోర్ ప్రైస్ అనేది కూడా డిసైడ్ చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం ఉన్న ప్రైస్ కంటే కూడా four point eight six percent డిస్కౌంట్లో వాళ్ళకి ఈ యొక్క షేర్స్ అనేది అలొకేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా టొరెంట్ పవర్ కూడా ఏంటంటే క్యూఐపి ద్వారా క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్స్ ద్వారా మరి మూడు వేల ఐదు వందల కోట్లు అనేది కలెక్ట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ప్రస్తుతానికి ఫ్లోర్ ప్రైస్ అనేది అంటే ఆ ఇన్స్టిట్యూషన్స్కి ఇస్తున్న ప్రైస్ పదిహేను వందల యాభై ఐదు రూపాయలు డెబ్బై ఐదు పైసలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి అక్కడి నుంచి చదవండి. ఇక నిఫ్టీ బ్యాంక్ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే లోవర్ టైం ఫ్రేమ్స్లో కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అండ్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి బై అనేది సజెస్ట్ చేస్తుంది డైలీ టైం ఫ్రేమ్లో, లోవర్ టైం ఫ్రేమ్లో అయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం ఉన్న కాంటెక్స్ట్లో మార్కెట్ ఒక గ్యాప్ అప్ కనిపిస్తుంది. అండ్ ఆరో తారీఖు మనకి ఫెడ్ మీటింగ్, ఆర్బీఐ మీటింగ్ అనేది ఉంది కాబట్టి సో దాన్ని బేస్ చేసుకుని ఎఫ్ఐఎస్ కొద్దిగా కాషియస్గానే ఉన్నారు, పెద్దగా సెల్లింగ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే అక్కడ డెసిషన్స్ని బట్టి మార్కెట్ వన్ డైరెక్షన్ అనేది తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం సిచ్యువేషన్లో మనం బుల్లిష్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. మార్కెట్ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చినప్పుడు బై చేసే ప్రయత్నం అయితే చేద్దాం. That is all about pre market report గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.